హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. హైడ్రా గత కొంతకాలం నుంచి మనం వింటూ ఉన్న పేరు. అయితే ఆ, ఇంతకు ముందు ఉన్న దానికంటే ఇప్పుడు హైడ్రా అయితే స్పీడ్ పెంచిందనే చెప్పుకోవచ్చు. ఆ చిన్న పెద్ద తేడా లేకుండా, పేద ధనిక తేడా లేకుండా అయితే కూల్చివేతలు అయితే జరుగుతూనే ఉన్నాయి. గత కొంతకాలం నుంచి చూసుకుంటే అవి అయితే పేదవారికే ఎక్కువగా ఎఫెక్ట్ పడుతున్న సంఘటనలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఎంతో మంది ఏడుపు గాథలు అయితే మనం వింటూనే ఉన్నాం. అయితే దాని మీద అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు ఏంటి అనేది మనం ఈ రోజు ప్రజల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
హైడ్రా అయితే చాలా మంచిగా చేస్తుంది. ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు రేపు రేపు భవిష్యత్తులో చాలా ప్రాబ్లాలు వస్తాయి. చెరువులు కుంటలు అని కబ్జా చేసి అడ్డగోలే బిల్డింగ్లు కట్టేసారు. దాని వలన చాలా ఇబ్బందులు ముందు ముందు. ఇప్పటికే వర్షం పడితే ఒక రెండు గంటలు పడితేనే చాలా హైదరాబాద్ అంతా ఆగమవుతుంది, చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అందుకే హైడ్రా నెంబర్ వన్ మంచిది. అందులో రేవంత్ రెడ్డికి thank you చెప్తున్నాను, ఎందుకంటే చాలా మంచిగా డిసిషన్ తీసుకుంది.
అంటే చూసుకుంటే చాలా మంది పేద ప్రజల ఇల్లు కూడా కూల్చేస్తున్నారు కదా, మరి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు కదా.
పేద ప్రజలు అంటే ఒకటి వినండి, ఇప్పుడు వాళ్ళు ఆలోచించకుండా కొని ఏదో రోడ్డు మీద ఇప్పుడు పది ఇండ్లు పోతున్నాయని రోడ్డు పెద్దగా చేయకుంటుంటామా? అది కాదు కదా. పది ఇండ్లు పోతున్నాయని రోడ్డు పెద్దగా చేయకుంటుంటే ఎప్పటికీ అలాగనే ఉండిపోతుంది. అది కాదు పద్ధతి. ఆ పోయే వాళ్ళు కొని అనవసరంగా కొన్నారు కదా. పేద ప్రజలకు వేరే ఇప్పుడు ఆల్రెడీ నిన్న కూడా డిక్లేర్ చేశాడు, వేరే రకంగా ఇండ్లు కట్టిస్తాను పేదవాళ్ళకు రేవంత్ రెడ్డి డిక్లేర్ చేసాడు. కానీ హైడ్రా మాత్రం ఎలాంటిదిగా చాలా నెంబర్ వన్ చేస్తుంది.
అంటే చూసుకుంటే ఆ కట్టిన వాళ్ళ దగ్గర పేదవాళ్ళు మధ్యలో పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారేమో. ఆ టైంలో ఆ పర్మిషన్ ఇచ్చిన రోడ్లకైతే ఏమి, ఆ కరెంటు మీటర్లకైతే ఏమి, వాటర్కి అయితే ఏమి పర్మిషన్ ఇచ్చిన అధికారుల మీద మాత్రం అంత యాక్షన్లు తీసుకోవట్లేదు. మరి ఈ మధ్యలో ఇబ్బంది పడుతుంది మాత్రం ప్రజలే కదా.
అధికారుల మీద మాత్రం కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళతోనే కాదు, మినిస్టర్లు కానీ అప్పుడున్న మాజీ ఎవరైనా ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఎవరైనా సరే కంపల్సరీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అది మాత్రం కంపల్సరీ ఒప్పుకుంటాం. ఎందుకంటే పేదవాళ్ళు ఒకటే కాదు, వాళ్ళు ఇచ్చినందుకే వీళ్ళు తీసుకున్నారు. అందుకే మనం వాళ్ళ మీద కూడా కంపల్సరీ కఠినంగా చర్యలు తీసుకోవాలి. అట్లా తీసుకుంటేనే బాగుంటుంది. కానీ ఏదైనా హైడ్రా చేయడం చాలా మంచిది.
అంటే చూసుకుంటే మనకి ఇప్పుడు జనాలకి ఒక అవగాహన కోసం కూడా ఎక్కడా కూడా అంటే ఇది బఫర్ జోను, ఎఫ్టిఎల్ అని కానీ ఎక్కడా కూడా ఉండదు. అంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కూడా లేదు. మరి వాళ్ళకి ఎలాంటి అవగాహన ఉంటుంది? మరి ఏం తెలియదు కదా.
ఇప్పుడు ఒకటి వినండి, గత ప్రభుత్వాలన్నీ కబ్జాలు చేసి అడ్డగోలే కట్టిరు. ఇలాగనే కట్టుకుంటూ పోతూ చూసుకుంటూ పోతుంటే రేపు రేపు హైదరాబాద్లో రోడ్లు కాదు అసలు ఎక్కడ జాగా అనేది మిగలకుంటుంటే వాటర్ ఎక్కడ వెళ్ళాలి చెప్పండి. అది మెయిన్ రీజన్. ఇప్పుడు వాటర్ ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు వచ్చిన ఇప్పుడు హైదరాబాద్లో వర్షాలు పడకపోతే బతకలేము. వర్షాలు పడ్డ వాటర్ అంతా కబ్జా, చెరువులు కుంటలు కబ్జా చేస్తే ఎక్కడికి వెళ్ళాలి? అది గత ప్రభుత్వాల తప్పు అది. అంతేగాని ఇప్పుడు చేసేది రేవంత్ రెడ్డిని తప్పు పట్టడం అది ఎవరికైనా వేస్ట్, మంచిది కాదు. అన్నిటికంటే మించి ఏంటంటే రేవంత్ రెడ్డి చేసేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ చేస్తున్నారు.
అంటే చూసుకుంటే అంటే కొద్ది రోజుల క్రితం నుంచి అయితే కూడా కనీసం వారం రోజులు గృహప్రవేశం చేసిన వారం రోజులు కాకముందే కూడా కూల్ చేసిన దాఖలాలు అయితే చూసాం. వాళ్ళు ఏంటంటే ఈఎంఐలు కట్టుకొని అంత చేసి వాళ్ళకి ఇప్పుడు ఎటువంటి నష్టపరిహారము లేదు. ఆ బిల్డర్స్ బాగానే ఉన్నారు, ఆ టైంలో పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు బాగానే ఉన్నారు, అంతా బాగానే ఉన్నారు. కనీసం సామాను కూడా బయటకు పెట్టుకునేంత సమయం కూడా ఇవ్వకుండా అలా కూల్ చేయడం కరెక్ట్ అంటారా?
అది కరెక్ట్ కాదు లేదు. అదైతే సామాన్ అయితే బయట పెట్టుకోవాలి, కొన్ని వాళ్ళకు కూడా కొంచెం టైం చేయాలి. అన్నిటికంటే గరీబులను కూడా చూడాలి, చూడకపోతే కూడా ఇబ్బంది రేపు రేపు భవిష్యత్తులో. ఎందుకంటే వాళ్ళు ఎన్నో కష్టాలు పడి లోను ఇంకేదో ఇంకే రకంగానో వాళ్ళు ఇబ్బందులు పడి ఒక ఇల్లు కట్టుకున్నారు. కానీ అలాంటి ఇవ్వాలి, గరీబులను ఇబ్బంది పెట్టాలని పెట్టొద్దు ఎప్పటికీ. ఎవరైతే కబ్జాలు చేసి ఇప్పుడు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు పెద్ద పెద్ద ఇది చేసారు చూడండి, అది కంపల్సరీ కూల్చేయాలి. చిన్న బిల్డింగ్ల వలన అంత ఎఫెక్ట్ ఉండదు, కానీ వాళ్ళు కూడా తగిన నష్టపరిహారం ఇచ్చి కూలగొడితే బాగుంటుందని ఒపీనియన్.
అంటే చూసుకుంటే రెంట్కు ఉండే వాళ్ళు కూడా ఆఖరికి రెంట్కుంటున్నామని చెప్పినా కానీ వినకుండా కనీసం సామాను కూడా బయటకు పెట్టుకోనియకుండా, ఎందుకంటే ఓనర్స్ అంటే కూల్చేస్తున్నారు బాగానే ఉంది, కానీ రెంట్కు ఉండే వాళ్ళు కూడా వాళ్ళ సామాను కానీ నష్ట నష్టపోతున్నారు, అంటే ఆస్తి నష్టం. మరి దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు?
అది మాత్రం తప్పండి. అట్లా చేయడం, రెండు వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇంకా వేరే రకంగా పేదవాళ్ళని ఇబ్బంది పెట్టడం, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అది ఎక్కడైనా కానీ ఎక్కడైనా కానీ వాళ్ళకు అనుకూలంగా ఇచ్చి, ఇంకోటి ప్రతి పేదవానికి ఎప్పుడు ఇబ్బంది కలగదు. ఒకవేళ అక్కడ జాగ పోయినా వేరే తాన జాగనో ఇల్లు ఏదో రకంగా వాళ్ళకు ప్రొవైడ్ చేసి కూలగొడితే చాలా మంచిది. అది మాత్రం పేదవాళ్ళకు మాత్రం ఇబ్బంది పెట్టడం చాలా తప్పు.
అదైతే మాక్సిమం ఎక్కడ జరగట్లేదు. అంటే కూల్చేస్తున్నారు, ఇంకా చెప్పాలంటే కూల్చింది కూడా అక్కడికక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నారు. అవి కూడా వీళ్ళే క్లీన్ చేసుకునే పరిస్థితి అయితే కనపడతా ఉంది. మరి దాని మీద ఏమంటారు?
ఇంకా అది కూలగొట్టినాక ఇప్పుడు ఇది చేయడం చాలా తప్పు. వాళ్ళు క్లీన్ చేయాలి, అవన్నీ చేయాలి. కానీ ఫస్ట్ మాత్రం ఈ రీజన్ ఏంటంటే ఫస్ట్ వీళ్ళు ఒక పేదవారికి తీసేస్తున్నారు అంటే వాళ్ళకి ఏదో నష్టపరిహారమో లేక ఇంకా ల్యాండో అది చేయడం ముఖ్యం. ఇప్పుడు అది కూలగొట్టినాక ఇక అది తీసేయకపోవడం అనేది అది ఇంకా ఇబ్బంది. అది తీసేస్తేనే చాలా మంచిది అనేది ఒపీనియన్.
ఫైనల్ గా మామూలుగా మీరు ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
హైడ్రా మాత్రం మంచిది అంటారు సార్, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
ఈ హైడ్రా అనేది ఆ, వాస్తవంగా చెప్పాలంటే లాస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ కింద అమలై ఉంటే ఇంకా బాగుండేది. కానీ ఈ మధ్యలో వచ్చి అంత కట్టుకున్న తర్వాత అంత రిజిస్ట్రేషన్ ఆఫీసర్లు పర్మిషన్ చేసి వీళ్ళంతా ముందుకు వచ్చి కట్టుకున్న తర్వాత ఇది ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళకి తెలుసు కదా, అప్రూవల్ ఇచ్చే ముందే మధ్యలో ఏం చేయాలో తెలియదు. ఈ మధ్యలో కట్టుకున్న వాళ్ళకి డబ్బులు అన్నీ చాలా నష్టం. ఈ మధ్యలో ఇప్పుడు వచ్చేసి ఆ మరి పాత గవర్నమెంట్ ఏం చేస్తే మనకేం తెలియదు ఆ విషయం. పర్మిషన్ ఇచ్చారు, పర్మిషన్ ఇస్తే కదా వాళ్ళు కట్టుకుంది. పర్మిషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు హైడ్రా అనేది ఓకే, ఆ, అది మన చెరువుల గురించి. కానీ వీళ్ళు వచ్చి దీన్ని ఇప్పుడు మధ్య పగలగొట్టడం అనేది చాలా వరకు రాంగ్. పర్మిషన్ లేకుండా ఏ ఒక్కటి ఎవరు ప్లానింగ్ ముందుకు వెళ్ళదు.
ప్లాన్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు కట్టుకున్న పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చి కూల్ చేస్తే దానికి బాధ్యులు గవర్నమెంటే ఉండాలి. ఇప్పుడు ఒక గవర్నమెంట్ మారంగానే దాన్ని వచ్చేసి వేరే వాళ్ళ మీద రుద్దటం అనేది చాలా రాంగ్.
సార్ అది గతంలో చూసుకుంటే అంటే కొద్ది రోజుల క్రితము ఒక నెల క్రితం అయితే ఆ గవర్నమెంట్లు ఇచ్చిన పర్మిషన్లు అని అనుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు చేసే కూల్చివేతలు చూసుకుంటే ఈ గవర్నమెంట్ లోనే ఇచ్చిన పర్మిషన్లు ఇచ్చిన బిల్డింగ్స్ కూడా కూల్చడం అయితే జరిగింది. మరి ఇదే గవర్నమెంట్ పర్మిషన్లు ఇస్తుంది, ఇదే గవర్నమెంట్ కూల్చుతుంది. మరి మధ్యలో పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదా సార్.
పేదవాళ్ళు కాదు కానీ మే మా మధ్యతరగతి వాళ్ళు, పేద మధ్యతరగతి ధనికులంతా బాగానే ఉంటారు. పేద వాస్తవంగా ఈ గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ ఇబ్బంది పడేది ఫస్ట్ ఎవరంటే మధ్యతరగతి పేదవాళ్ళు. ఖచ్చితంగా రెస్ట్ పీపుల్ అంతా హ్యాపీగా ఉంటారు, అవునా కాదు? సో నేను చెప్పేది ఏంటంటే మరి ఈ అప్రూవల్ ఇచ్చిన అప్పుడు కూడా అప్పుడు ఆపేసిపోయింది. ఈ అప్రూవల్ ఇచ్చిన ఎవరైతే గవర్నమెంట్ మారిన తర్వాత ఎవరైతే అప్రూవల్ ఇచ్చారో వాళ్ళ మీద ఫస్ట్ యాక్షన్ తీసుకొని దాని తర్వాత ఎవరైతే కన్నా వాళ్ళని ఆపండి. బిల్డింగ్ కట్టిన తర్వాత కట్టాలని కొన్ని కోట్లు అవుతుంది, దానికి ఎవరు భరాయిస్తారు? ఎవరు రెస్పాన్స్ ఉండదు. జస్ట్ సింపుల్గా వచ్చి పలగొట్టడం. కనీసం కట్టే ముందు ఆ నోటీసులు వాళ్ళు కొంతమందికి నోటీసులు ఇస్తున్నారు, కొంతమందికి నోటీసులు కూడా ఇవ్వట్లేదు. నోటీసులు ఇచ్చి వాళ్ళకి వెళ్ళి గవర్నమెంట్ అప్రోచ్ అయితే ఈ మధ్య అన్కన్వెన్షన్ చెప్పి ఒకటి మనకు ఉంది ఆల్రెడీ, ఎన్కన్వెన్షన్ ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది, ఆయన కూడా కూల్ చేశారు.
సార్ అది చూసుకుంటే ఎన్కన్వెన్షన్ అనేది ఓకే, గత ప్రభుత్వంలో పర్మిషన్లు కానీ ఏదైనా జరుగుండొచ్చు. కానీ ఇది మాత్రం ఈ గవర్నమెంట్ లోనే పర్మిషన్లు వస్తున్నాయి, ఈ గవర్నమెంట్ లోనే కూల్చేస్తున్నాయి. ఇది పక్కన పెడితే సార్ కనీసం సామాన్ షిఫ్ట్ చేసుకునే టైం కూడా ఇవ్వట్లేదు. ఇక్కడ ఆ, ఇంటి నష్టం, స్థల నష్టంతో పాటు ఆ ఆస్తి నష్టం కూడా సామాను కానీ ఇలా కూడా జరుగుతుంది. దీని మీద ఏమంటారు
ఇది వాస్తవం ఏంటంటే ఫస్ట్ బేసిక్ గా ఇన్ఫర్మేషన్ నోటీస్ ఇవ్వాలి. మినిమం వన్ మంత్ నోటీస్ ఇస్తే వాళ్ళు ఆ గవర్నమెంట్ పీపుల్ని అప్రోచ్ అవుతారు, ఇది ఎందుకు జరిగింది అనేది. కనీసం వితౌట్ ఇన్ఫర్మేషన్ అవ్వకుండా దాన్ని ఈ విధంగా చేయడం అనేది చాలా దురదృష్టకరం ఇక్కడ మన హైదరాబాద్ నివసించే ప్రజలకి.
సార్? అంటే చూసుకుంటే ఎందుకంటే ఇక్కడ కొంతమందిని చూసుకుంటే వాళ్ళకి బఫర్ జోన్ ఏదో ఎఫ్టీఎల్ ఏదో కూడా తెలియదు, ఆ అవగాహన కూడా గవర్నమెంట్ కూడా కల్పించట్లేదు. డైరెక్ట్గా వస్తున్నారు, కూలుస్తున్నారు. మరి దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు
ఈ బఫర్ జోన్ ఈ బఫర్ జోన్ అనేది ఇప్పుడు ఉంది కాన్సెప్ట్. ఇదివరకు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా బఫర్ జోన్ కాన్సెప్ట్ అనేది ప్రజల మీదకి అవగాహన తీసుకొచ్చినట్లయితే వాళ్ళకి ఆ ఏరియాకి వాళ్ళు కట్టుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు అంతా కట్టేసుకున్న తర్వాత చేసి బఫర్ జోను, ఆ జోను, ఈ జోన్ అంటే చివరికి నష్టపోయింది వాడు ఆ మధ్య పేదరికం నష్టపోయారు. ఓవరాల్ జరిగింది అది.
దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది సార్? ఎందుకంటే ఆ పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళు మాత్రం బాగానే ఉన్నారు, కట్టించిన బిల్డర్స్ వాళ్ళంతా బాగానే ఉన్నారు, మధ్యలో వాళ్ళు కొన్న వాళ్ళు మాత్రం ఇబ్బంది పడ్డారు.
అవును, మీరు చెప్పింది కరెక్టే. కానీ ఆ మెయిన్ అంటే ఈ బఫర్ జోన్ లో ఏదైతే ఉన్నారో ఆ చుట్టుపక్కల కంచె అనేది చేస్తే ఆ బిల్డర్స్ ఎవరు దానిలోకి రారు. అది లేకుండా ఇష్టం వచ్చిన ఆక్రమించుకున్న పర్మిషన్ ఇచ్చేసి మధ్యలో ఫైనల్లో కట్టడం అనేది రాంగ్. అది
అంటే చూసుకుంటే సార్ ఇంకో విషయం ఏంటంటే కూల్ చేసి అలాగే వెళ్ళిపోతున్నారు, దాన్ని క్లీన్ చేసే బాధ్యత కూడా వీళ్ళే అప్పగించేసే.
లే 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 ఇది ఏంటంటే ఇంక అంతే, మన పని అయిపోయింది, మనం అయిపోయింది, ఇంకంతే అలా నడుస్తుంది. మనం ఏం చేస్తాం, బఫర్ జోన్ అనేది ముందే గ్రహించి ఆ చుట్టుపక్కల this property belongs to government అని చెప్పి ఏదైనా నోటీస్ బోర్డు డిస్ప్లే చేయటం కానీ ఎవరైనా అక్రమదారులు ఉంటే వాళ్ళ మీద లోకల్ పోలీసులు చర్యలు తీసుకుంటే దానికి బాగుంటుంది. అంత అయిపోయిన తర్వాత కట్టడాలు కట్టేసి కొంత కొంతమంది ఈ మధ్య డైలీ న్యూస్ చూస్తుంటాను. న్యూస్ చూసినప్పుడు కొంతమంది చాలా మంది రోడ్ల మీదకి వచ్చి చాలా మంది ఏడుస్తున్నారు, కన్నీరు పెడుతున్నారు. అది
సార్ మరి దీనికి ఎలాంటి చర్యలు తీసుకుంటే, అంటే రాబోయే రోజులు ఎలా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
దయచేసి గవర్నమెంట్కి నేను ఆ, విజ్ఞప్తి చేసేది అంటే ఈ బఫర్ జోన్ని ఇప్పుడే గుర్తించండి, ఆ ప్రెమిసెస్ కి కంచె లాంటిది ఏర్పాటు చేయండి. ఒకవేళ దాన్ని కన్సర్న్ అక్కడ టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ అనేది ఒకటి ఉంటుంది మనకి ఇప్పుడు ప్రతి ఏరియాలో. ఆ టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్పటికప్పుడు క్రాస్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఎవరైనా అక్రమార్జన జరిగిందో ఏం చూసుకుంటూ ఉంటే వీలైనంత వరకు మనం అరికట్టవచ్చు. అదేవిధంగా పేద మధ్యతరగతులు చాలా ఆ, అనుకూలంగా ఉంటుంది.